శ్రీరామచంద్ర సీతారామచంద్ర లక్ష్మణ. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ. జై శ్రీమన్నారాయణ. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. భగవద్బంధువులారా, ఈ ధనుర్మాసం ఈరోజు, ఈ ధనుర్మాసంలో ఈరోజు 15వ పాశురము, 15 రోజులు అయినది. ఈ ధనుర్మాస ప్రతిరోజు తడపాక రామాయణం లోపల నిత్య పారాయణ ఉంటుంది. తిరుప్పావై కూడా ప్రతిరోజు చదవడం జరుగుతున్నది. భక్తులు విషయం పాల్గొంటారు. ఈ తిరుప్పావైలో 15వ పాశురము. ఈ 15 పాశురం లోపల ఆ గోదాదేవి తన చెలికత్తెలని అందరూ పిలుచుకుంటూ లాస్ట్ చివరి చెలికత్తెను పిలుచుకొస్తారు. ఆ అమ్మాయి లోపల నుండి ఆ గోదాదేవి బయట నుండి పిలుస్తూ ఉంటారు చెలికత్తెలని. ఆ లోపల ఉన్న గోపికను పిలుస్తూ ఉంటే, ఏమమ్మా ఇంకా తెల్లవారలేదా, తొందర రావాలి కదా, ఇంత ఆలస్యం ఎందుకు అని చెప్పగానే లోపల ఉన్న ఏమమ్మా కసురుకుంటున్నారు, ఇప్పుడైనా అందరు వచ్చినారా అని అనగానే అప్పుడు బయట ఉన్న వారు కూడా, బయట ఉన్న గోపికలు అందరం వచ్చినామమ్మా, కావాలంటే చిలిక పెట్టుకోండి అని చెప్తా ఉంటుంది. అప్పుడు లోపల ఉన్నదని వస్తానమ్మా, మీరు అందరు వచ్చినారు కదా, బాగా కఠినంగా మాట్లాడుతున్నారు మీరు అంటే, మీరు కఠినంగా మాట్లాడుతున్నారు కదా, అందుకే మేము కఠినంగా మాట్లాడుతున్నాము. తొందరగా రావమ్మా, స్వామివారి దర్శనానికి వెళ్తాము. శ్రీకృష్ణ పరమాత్మ బలమైన ఏనుగుని చంపి అప్పుడు మనిషి గర్వాన్ని బలిచ్చాడు కాబట్టి మనం అందరం వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుందామని చెప్పేసి ఈరోజు ఆ 15వ పాశురంలో గోదాదేవి ఆ గోపికను లేపుతుంది. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.